హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కాబట్టి మనకి షోల్డర్ తో పని లేదు, కానీ తీసుకుని పెట్టుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి పద్నాలుగున్నర, నెక్ డీప్ తొమ్మిది, ఆర్మ్ లూజ్ పదిహేడున్నర, అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనమాట ఒక పార్ట్. హ్యాండ్ హైట్ వచ్చేసి మనకి ఇది ఎంత ఉందో అంత ఇది ఎంత ఉందో అంత తీసేసుకోమన్నారు. హ్యాండ్ అనేది లూజ్ వచ్చేసి పన్నెండున్నర. షార్ట్ హ్యాండ్ కూడా తీసి పెట్టుకున్నాను, ఎందుకన్నా మంచిది, వేరే బ్లౌజ్ ఇచ్చినప్పుడు యూజ్ అవుతుందని. హయ్యర్ చెస్ట్ ముప్పై ఎనిమిది, మిడిల్ చెస్ట్ ముప్పై తొమ్మిది, నడుం లూజు ముప్పై ఎనిమిది, చెస్ట్ పాయింట్ పద్నాలుగున్నర, front neck six point seven. దీంతో మనం బ్లౌజ్ ఎలా కట్ చేయాలని చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడైతే నేను వన్ మీటర్ లైనింగ్ తీసేసుకుని తడుపుకుని ఆరబెట్టేసుకున్నానండి. సగం కింద ఫోల్డ్ చేసుకున్నాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి హ్యాండ్స్ అనేవి ఒకేసారి కట్ చేసుకోవాలి, సపరేట్ సపరేట్ గా కట్ చేసుకోకూడదు అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ మన వైపు పెట్టేసుకుని ఇలా స్ట్రేట్ గా లైన్ వేసుకున్నాను. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. తిప్పేసుకుంటే సరిపోతుంది, తిప్పుకుంటాను కూడా కుదరదు. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. మనకి కట్ వర్క్ వచ్చిందండి ఇక్కడ, అందుకుని చూడండి ఇక కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంతవరకు హైట్ ఖర్చుల కోసం ఇంకొక పావించు అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అసలు ఆ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి మీకు చెప్తాను. ఖర్చులతో కలిపి ఖర్చులతో కలిపి నాకైతే పదకొండున్నర వచ్చిందండి. ఇది నీట్గా కట్ చేసేయండి, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది, పదకొండున్నర వచ్చింది. ఓకేనా. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, ఎయిట్ పాయింట్ సెవెన్, అంటే ఎనిమిదో నెంబరు ఆర్మ్ లూజ్ అనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం ఎంత పెట్టుకోవాలి, మూడు పావు వరకు పెట్టుకోవాలి. మూడు పావుకి ఒక మార్కింగ్ వేసేసాము, అయిపోయింది. ఇప్పుడు క్రాస్ గా ఎయిట్ పాయింట్ సెవెన్ కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ క్రాస్ గా ఎయిట్ పాయింట్ సెవెన్ కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండున్నర, అంటే ఆరు పావు అనమాట. ఆరు పావుకి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు స్ట్రేట్ గా చూసుకోండి, మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు. స్ట్రేట్ గా చూసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేయండి. ఇక్కడ కార్నర్ కి eight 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 number arm loose కాబట్టి మనం ఏం చేయాలంటే పాతక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కార్నర్ కి ఇలా క్రాస్ గా పాతక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు మనం కరువు స్కేల్ తీసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా తిప్పేసుకోండి. తర్వాత ఇలా పెట్టుకుని ఇలాగే తిప్పేసుకోండి. మీకు ఇష్టం వచ్చినట్టు ఇలాగ అనేసుకుంటారు, ఇలాగ ఇష్టం వచ్చినట్టు ఇలాగ ఇలాగ అనేసుకుంటారు చేయకూడదు అనమాట. అలా చేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా ఉండదు, బొట్టిక్ లెవెల్లో ఉండదు అనమాట ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఏ సైజు వాళ్ళకైనా కింద నుంచి ఒక హాఫ్ ఇంచు, పైనుంచి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేయండి, అంతే, ఇంకేం లేదు. మళ్ళీ ఇలా నీట్ గా షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం లేదండి. ఇప్పుడు గీత పైనుంచి కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజ్ దగ్గర మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. టూ లేయర్స్ ఇలాగ సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి మనకి సైడ్కి జాయింట్లు పడితే తర్వాత చూద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అంతే, ఇంకేం అక్కర్లేదు ఎక్కువ. మీరు ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నారో చెప్తాను, ఓకేనా? అయితే మనకి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసి చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలండి. మనకి చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి ముప్పై ఎనిమిది, అంటే తొమ్మిదిన్నర అనమాట. తొమ్మిదిన్నర ప్రకారం వెళ్ళాలి. తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు అంతే. హైట్ వచ్చేసి పద్నాలుగున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులు ఒక మార్కింగ్ వేయండి ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు పైన కూడా చెస్ట్ లూజు తొమ్మిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు అంతే. స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక రెండు ఇంచుల వరకు ఖర్చులు తీసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఈ సైజు బ్లౌజ్కి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటే సరిపోతుందండి. నెక్ వచ్చేసి రెండు పావు, ఓకేనా? ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది ఈ థర్టీ ఎయిట్ సైజుకి. ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి. మూడు ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి, ఎల్ షేపు. ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఈ రెండు చోట్ల కరువు తిప్పాలన్నమాట. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఉంచుకుని కరువు అనేది తిప్పుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వన్ ఇంచ్ ఇచ్చుకుని అది రౌండ్గా రావాలంటే, యూ షేప్ రావాలంటే హాఫ్ ఇంచు, యూగా రావాలి, యూ షేప్ రావాలంటే హాఫ్ ఇంచు, నార్మల్గా రావాలంటే వన్ ఇంచు. అంతేగాని మీరు ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ తీసారనుకోండి ఇది బ్రాడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ అందరికీ నచ్చదు. ఇదే చేయాలి. ఇలాగే చేస్తేనే మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారో చెప్తాను. ఇలాగ కాకుండా మీరు ఇక్కడి నుంచి ఇలా వెళ్తేనే చాలా బాగుంటుంది నీట్గా, ఓకేనా? ఈ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంత ఐదున్నర తీసుకోండి, కింద ఐదున్నర, చంక డౌన్ ఆరు ఇంచులు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా ఆరు ఇంచులు మార్కింగ్ వేసుకుని ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ మనకి one and half inch marking వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి, మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటాం అంతా. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ అయితే తిప్పేసుకోండి ఇలాగా.
అంతే. గీత కింద నుంచి కొలుచుకోండి, ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదా అని. నాకు ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది, పర్లేదు, ప్రాబ్లం ఏముండదు, కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది, అంటే దాంట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర, డాట్ కోసం వన్ ఇంచుకి అయితే పదిన్నర. వీళ్ళకి వచ్చేసి నడుము లూజు ఎక్కువ ఉంది చెస్ట్ కన్నా, ఓకేనా? అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ పెంచుకోవాలి ఇక్కడ చెస్ట్ దగ్గర ఖర్చు. అయిపోయిందండి. డాట్ కోసం ఈ నడుము లూజ్ ఉంది కదా, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి, అంతే. ఇలాగా ఇక్కడ కూడా అంతే, కొంచెం ఖర్చు అనేది ఇక్కడ ఎక్కువ పెడుతున్నాను. అదే మనకి లీఫ్ షేప్ కావాలనుకోండి, మీరు ఏం చేయాలంటే ఇలా అనేసుకుని ఇలా అనాలి, అంతే. లీఫ్ షేప్ లీఫ్ షేప్ అయినా పర్లేదు అన్నారు వీళ్ళు. ఇప్పుడు లీఫ్ షేప్ పెడతాను చూడండి, అంతే, ఇంకేం లేదు. ఇలా తిప్పుకుని ఇలా డౌన్ చేయడమే, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అంటే బాడీ మెజర్మెంట్ తీసుకుంటే క్రాస్ కటింగ్ స్ట్రేట్ కటింగ్ ఎలా తెలుస్తుంది అక్క అంటే, ముందు ఫస్ట్ క్రాస్ కటింగ్ ప్రిఫర్ చేయాలన్నమాట. వాళ్ళకి మాకు వద్దు క్రాస్ కటింగ్ అంటే అప్పుడు స్ట్రేట్ కటింగ్ ప్రిఫర్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేశాను, ఇలా నీట్ క్రాస్గా పెట్టేసేయండి. కింద లేయర్ కూడా మ్యాచ్ అవ్వాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, మన మెథడ్లో తీసుకోకపోయినా ఏం కాదు, అది మీ ఇష్టము. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఈ మూడు చోట్ల ఒక మార్కింగ్ వేయండి. అయితే ఇక్కడ నేను వీలర్ సహాయంతో ఇలాగా ఇలా ఇస్తానమాట, సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా రావాలన్నమాట, ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక పద్నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోకూడదండి, సాగుతుంది అనమాట. సాగినప్పుడు కిందకి దిగుతుంది. యాక్చువల్గా పద్నాలుగున్నర వచ్చింది, కానీ అంత అవసరం లేదు, కింద సాగుతుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇలా తీసుకుని ఇలా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. అయితే వి షేప్ రాకుండా ఉండాలంటే మనకి కొంచెం ఇలా రౌండ్ తీయాలన్నమాట. అయిపోయిందండి. ఇక్కడ నుంచి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది హైట్ పెట్టుకోండి ఇక్కడ, ఓకేనా? ఇక్కడ నుంచి రెండున్నర ఈ సైజు బ్లౌజ్కి అయితే డాట్కి డాట్కి మధ్యన gap one one inch, height వచ్చేసి పాతకు మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది వీళ్ళ హైట్కి.
ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకో మార్కింగ్ ఇలా వస్తుంది అనమాట. అర్థమైందా? ఈ ఉక్స్ పట్టి కాజాపట్టి హైట్ ఎంత వచ్చినట్టు మనకి ఐదున్నర వచ్చింది. మాకు ఐదున్నర వద్దక్క, మాకు కొంచెం తక్కువ కావాలంటే కొంచెం తక్కువ పెట్టుకుని ఇలా షేప్ ఇచ్చుకోవాలన్నమాట. అందుకనే మనకి బండ గుర్తులతో కట్ చేసుకోవాలి బాడీ మెజర్మెంట్ తీసుకుంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి పెద్దగా తేడా లేదు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది హెవీగా ఉందన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్ గా ఇచ్చుకుంటే కట్ చేసేసుకోవచ్చు. ఇలా క్రాస్ గా కట్ చేసుకోవచ్చు. ఇలాగా మనకి కింద కొంచెం అతుకు పడుతుంది. సో మనకు వచ్చేసి ఎంత వచ్చింది హైట్ వచ్చేసి పాతొక్క పద్నాలుగు ఇంచులు. మనకి ఒక మెజర్మెంట్ అయితే ఇచ్చారండి, దీని ప్రకారం కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇలా పట్టేసుకుంటే ఇంకో మనకు కూడా ఖర్చులతో కలిపి పద్నాలుగే వచ్చింది. ఇది పాతొక్క పద్నాలుగు ఎందుకంటే మనకి ఇలా క్రాస్ కటింగ్ క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నీట్గా మన బ్లౌజ్ వచ్చేసి మనకిచ్చిన కొలత బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కాదు, ఎందుకో తెలుసా, ఆ బ్లౌజ్ అనేది సరిగ్గా లేదంట, ఫిట్టింగ్ టైట్ గా ఉంటుంది అంటున్నారు. అందుకు నేను క్రాస్ కటింగ్ పెట్టాను అనమాట. అది స్ట్రేట్ కటింగ్. చూద్దాం ఎలా వస్తుంది ఏంటని. ఇది నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ అంతే, ఇక్కడ అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా కొంచెం క్రాస్ గా కట్ చేసుకుంటేనే షేప్ అనేది బాగుంటది అనమాట. ఇలాగా, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి పెద్దగా తేడా లేదు అందుకుని. ఇప్పుడు మనకి ఎంత వచ్చినట్టు పావించి వదిలేస్తే ఒక పాతొక్క మూడు ఇంచులు అలా వచ్చింది. దీన్ని కట్ చేద్దాం. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఏంటంటే బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ వేరే క్లాత్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలాగా ఇది వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ పాతొక్క మూడు ఇంచులు, పొడుగు వచ్చేసి ఎక్కువే పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి పాతొక్క మూడు ఇంచులు కరెక్ట్గా వచ్చింది. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు సరిపోవట్లేదు, వేరే క్లాత్ తీసుకుంటాను, సరిపోవట్లేదు ఇది. ఇంకో క్లాత్ తెచ్చాను. ఇది ఏం చేశానంటే ఫోర్ లేయర్స్ వేసేసాను, మనకి రెండు వైపులా వచ్చేస్తుంది అనమాట.
ఫ్రంట్ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి రెండు వైపులు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, పాతకు మూడు ఇంచులు, ఇక్కడ పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచుల దాకా తీసుకోండి. పదకొండున్నర అయినా పర్లేదు, పదకొండున్నర సరిపోతుంది. ఇక్కడ మూడు పావు తీసుకోవాలి, మూడు పావు. ఇక్కడేమో పాతకు మూడు, కొంచెం ఇలా షేప్ వచ్చేటట్టు అంతే, ఇంకేమీ లేదు, చాలా సింపుల్. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. అప్పుడు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం మనకి బ్లౌజ్ ఇచ్చినప్పుడు నాకు ఇంత షేప్ బెల్ట్ వద్దు, ఇంకా పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ టైం కాబట్టి మనం ఇలాగే కట్ చేసుకోవాలి కొలతలతోటి. ఇప్పుడు మనం దీని మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి, కరెక్ట్గా ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలాగా హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లోనే మనం కొంచెం జాగ్రత్త కట్ చేసుకోవాలండి, సరిగ్గా లేదన్నమాట క్లాత్ అనేది. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఫస్ట్, ఓకేనా? మనం కట్ చేసుకున్న దాంట్లో బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసుకుందాం. ఇక్కడ ఇక్కడ బ్యాక్ పార్ట్, ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, థ్రెడ్స్ పెట్టాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు స్ట్రేట్గా కట్ చేస్తాను. ఎందుకో తెలుసా, ఒకేసారి మొత్తం చేంజ్ చేసేయకూడదు అనమాట. వీళ్ళు యాక్చువల్గా అయితే క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్గా ఉంది కాబట్టి మనం స్ట్రేట్గా పెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ పెడదాం. షేప్ బెల్ట్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ పెడితే సరిపోతుంది. ఇక్కడ ఇలాగా చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా స్ట్రేట్గా పెట్టుకోవాలి, దాన్ని క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రేట్గా పెట్టుకున్నాం. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి స్ట్రేట్ బ్లౌజ్ అనమాట, కానీ అది సరిగ్గా బాగాలేదు అని చెప్పారు. మనం ఏం చేయాలంటే ఒకటి క్రాస్గా పెట్టుకోవాలి, ఒకటి స్ట్రేట్గా పెట్టుకుంటే మనకి తెలిసిపోతుంది. నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు ఏమన్నా చేంజెస్ చేయమంటే అప్పుడు చేయొచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నోట్ చేసుకోండి ఒక బుక్లో, ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి. Thank you for watching.